హాయ్ ఫ్రెండ్స్, వర్షం అయితే వస్తుందండి అనంతపూర్ జిల్లా. చూడండి, వర్షం అయితే ఇదివరకు అయితే కొద్దిగా ఎక్కువగా వచ్చింది. ఇప్పుడు కూడా అయితే వర్షం అయితే వస్తుంది. ప్రతి ఒక్కరు చూడండి. వర్షం అయితే వస్తుంది. అనంతపురం జిల్లా రాప్తాడు మండలం అండి మాది. వర్షం అయితే చాలా బాగానే అయితే వస్తుంది. మధురెడ్డి అన్న, అనంతపురం జిల్లా రాప్తాడు మండలం బుక్కచెర్ల అన్న. మీదే ఊరన్నా? మీ ప్రాంతంలో వర్షం వస్తుందా లేదో కూడా కామెంట్ చేయండి. మాదైతే అనంతపురం జిల్లా రాప్తాడు మండలం బుక్కచెర్ల అండి. ప్రజెంట్ అయితే బుక్కచెర్ల అయితే వర్షం వస్తుంది. ఆల్మోస్ట్ అంటే పదునయ్యే అవకాశం అయితే ఉందన్న. ఇంకా వర్షం కూడా ఇంకా కొద్దిసేపు అయితే కొనసాగే అవకాశం కూడా ఉంది. మరి అదేవిధంగా లైవ్ చూస్తున్న వారు ఎక్కడ మీ ప్రాంతంలో కూడా వర్షం వస్తుందా లేదా కూడా కామెంట్ చేయగలరు. చూడండి, వర్షం అయితే వస్తుంది. వర్షం అయితే ఇంకా వచ్చే అవకాశం కూడా ఉంది. మరి ఈ వర్షం ఎంతసేపు నుంచి వస్తుందంటే ఒక 10-15 నిమిషాల నుంచి అయితే వస్తుందండి. ఇప్పుడైతే కొంచెం తగ్గింది, అయినప్పుడు కూడా పూర్తి నిలబడే అవకాశం అయితే లేదు. వర్షం అయితే ఇంకా కంటిన్యూ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి తక్కువ వస్తుందా ఎక్కువ వస్తుందంటే ఒక 5 మినిట్స్ మాత్రమే ఎక్కువగా వచ్చిందండి. అయితే ఒక మాదిరిలాగా అయితే కొద్దిగా అటు ఎక్కువని కాదు, ఇటు తక్కువని కాదు, ఒక మీడియం లెవెల్గా అయితే వస్తూ ఉంది.
Technical Tech Putra, hi, hi bro. Telugu tech. Gagananna fans from Bengaluru, thank you. అన్న, బెంగళూరులో వర్షం వస్తుందా? చెప్పగలరు, ఎందుకంటే మీరు ప్రజెంట్ బెంగళూరులో ఉన్నారు కాబట్టి. Information. First like, thank you brother. వర్షం వస్తుందో కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరు, ఎందుకంటే మన లైవ్లో ఉన్నవారు ఇంకా ఒక 10 మంది కూడా తెలుసుకుంటారన్నా. రావడం లేదు. Thank you brother. ఇక్కడైతే వస్తుందన్న వర్షం అయితే, తగ్గే అవకాశం కూడా కనిపించట్లేదు, ఎందుకంటే మేఘాలు కూడా బాగున్నాయి, దానివల్ల వచ్చే అవకాశం అయితే ఇంకా ఉంది. మరి గత 4-5 రోజుల నుంచి కూడా, అంటే 10 రోజుల నుంచి కూడా పెద్ద వర్షం అయితే ఎప్పుడు రాలేదు. ఈ రోజు అయితే వర్షం వస్తుందన్న. ఒక మీడియంలో అయితేనే వస్తుంది, చాలా ఎక్కువగా అయితే రాలేదన్న. అన్న, మాదైతే అనంతపూర్ జిల్లా రాప్తాడు మండలం అన్న. అనంతపూర్ జిల్లా రాప్తాడు మండలం. పొద్దున అయిందా బ్రో? పొద్దుందా? ఏంటి బ్రో, ఏంటైంది, ఏంటి లేదు చెప్పండి. Raptadu famous. Yes bro. కొద్దిగా అయితే తగ్గిందండి. అయితే తగ్గే అవకాశం అయితే తక్కువే అండి, మరి కూడా రావచ్చు, వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, దూరపు అంటే పై పక్క తూర్పుకి దూరం కొద్దిగా అయితే వస్తుంది అక్కడైతే. కావున ఇంకా వచ్చే అవకాశం అయితే నేను అనుకుంటున్నాను. వర్షం వస్తే మాత్రమే ఛాన్స్ లైవ్లో ఉంటుంది. ఫుల్ ఫేమస్ ఆన్ సిద్ధం సభ. అవునండి, సిద్ధం సభ అయితే ఫుల్ ఫేమస్ అయింది రాప్తాడులో అయితే. Full traffic last year. Yes bro, చాలా వరకు ట్రాఫిక్ అయింది. మీదే ఊరన్నా తెలుగు టెక్ ట్రూత్ గారు? మాది నెల్లూరు. Thank you brother. Nellore, మీది ఉదయగిరి. Thank you, thank you all.
అట్టే ధను, ఏ విలేజ్? అనంతపూర్ డిస్ట్రిక్ట్, రాప్తాడు, రాప్తాడు అన్న, రాప్తాడు, నియర్ బై రాప్తాడు. వర్షం అయితే కొద్దిగా అయితే చాలా వరకు తగ్గిందన్న. మరి వస్తుందా రాదా అన్నది అయితే లైట్గా అయితే వచ్చే అవకాశం ఉంది. అయితే ఎక్కువగా వచ్చే అవకాశం కొద్దిగా తక్కువ ఉంది. లైట్గా అయితే వచ్చే అవకాశం ఉంది. ఆల్మోస్ట్ వర్షం వస్తేనే ఛాన్స్ అయితే లైవ్లో ఉండడం జరుగుతుంది. రాప్తాడు డెవలప్మెంట్ ఇప్పుడు ఎలా ఉంది? పర్లేదన్నా, ఎప్పట్లాగే ఉంటుంది. చాలా వరకు అయితే వర్షం కంప్లీట్ కావచ్చిందండి. అయితే మరి కూడా వచ్చే అవకాశం అయితే ఉందా లేదంటే లైట్గా అయితే వచ్చే అవకాశం మాత్రమే ఉంది. హెవీగా వచ్చే అవకాశం అయితే ఏం లేదు. దేవేంద్ర వి, ఎన్ని సెంటీమీటర్స్ వర్షం పడిందన్న? అన్న, అదైతే మనం క్యాలిక్యులేట్ చేయలేము. ఎందుకంటే లైట్గా పదును అయింది కానట్టు అయితే ప్రజెంట్ అయితే సిచ్యువేషన్లో ఉందన్న. పూర్తి పదును అయిందని కూడా చెప్పలేము. పూర్తి పదును అవుతుంది అనుకున్నాం, కానీ అంతలోనే కొద్దిగా అయితే తగ్గుముఖం అయితే పడింది. కావున సెంటీమీటర్లు ఏం మనం లెక్క చేయలేము. అయితే పూర్తిగా ఇంకా కంప్లీట్గా వర్షం అయితే నిలబడినట్లేదు, లైట్గా అయితే వస్తుంది, చిన్న దుమ్మర్లాగా అయితే. ఇదే విధంగా కొద్దిసేపు కొనసాగినా కూడా మనకు పదునయ్యే అవకాశం కూడా ఉంటుంది, ఏమైనా పెరిగితే. కావున సెంటీమీటర్స్ లెక్కనే చెప్పలేమన్నా.
తయారీలో వర్షం పడడం చాలా ఆనందం. ఈ టైంలో వర్షం చాలా పడితే బెటర్ కదన్నా. ఎందుకంటే వేరుశనగ అలాంటివి, అంటే మిట్ట పొలాలకు ఏదైనా పంటలు వేయాలంటే ప్రజెంట్ టైం కదన్నా. దానివల్ల ఇప్పుడు పడితే చాలా వరకు మంచిదే. చాలా కోసం కంది అలాంటి వేసాలైతే వెయిట్ చేస్తున్నారు. అయితే మా వెదర్ రిపోర్ట్ ప్రకారం అయితే చాలా తక్కువ అయితే రాయలసీమకు వర్షం ఉందన్న. గత 2-3 రోజుల వెదర్ రిపోర్ట్ కూడా చూశాను. చాలా అయితే తక్కువగా ఉంది. ఒకటి లేదా రెండు జిల్లాలో మాత్రమే వర్షం వచ్చే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్లో. Mango farmers loss on Kurnool అన్న. మ్యాంగో ఫార్మర్స్కి అయితే ఫస్ట్లో ఒక 15 రోజులు, 20 రోజులు అయితే మంచి ప్రైస్ వచ్చింది, కాదనడం లేదు. అయినప్పటికీ 10-15 రోజుల తర్వాత అయితే చాలా ఘోరం అండి. ఎందుకంటే చాలా చాలా తక్కువ కాస్ట్ అయితే వెళ్ళడం జరిగింది. అందువలన ప్రతి ఒక్కరూ అయితే చాలా ఇబ్బంది పడ్డారు. రైతన్నలు చాలామంది రోడ్లపై కూడా ధర్నాలు కూడా చేశారు కొన్ని జిల్లాల్లో. అయినప్పుడు కూడా ప్రైస్ అయితే ఎవరు రెస్పాన్సిబుల్ పెద్దగా అయితే ఇవ్వలేదండి. కలెక్టర్ గారు ఇచ్చారన్నారు, కానీ అయినప్పుడు కూడా మార్కెట్ వాళ్ళు వాటి యొక్క ప్రైస్ ఇవ్వలేమని కూడా చెప్పారు. అయితే ఫస్ట్ ఒక 10-15 రోజులు మాత్రమే కొద్దిగా రేట్లు అయితే హైదరాబాద్ కావచ్చు అన్ని మార్కెట్లు అయితే మంచి రేట్ ఇచ్చాయి. ఆయన మరి తర్వాత చాలా తక్కువగా అయితే రేట్ అయితే ఇవ్వడం జరిగింది. అందువలన చాలా లాస్ అవుతాయండి. అదేవిధంగా మనం మ్యాంగోనే కాకుండా చిందికాయ కూడా అంతే అండి. కొద్ది రోజులు అసలుకి ఒక అంటే కంటిన్యూగా ఒక రేట్ అంటూ నిలకడగా అయితే ఉండడం లేదు. చాలా ఈసారి అయితే చాలామంది రైతులు అయితే ఇబ్బంది పడ్డారు. మధ్యలో ఒక్కసారి చాలా వరకు అయితే తగ్గిపోయి ఒక 15 రోజుల నుంచి 20 రోజుల వరకు తక్కువ రేట్ అయితే నిలబడడం జరిగింది. అప్పుడైతే చాలా వరకు ఇబ్బంది పడ్డారు. అది ఇప్పుడైతే ఒక మీడియంలో అయితే వెళ్తుందండి. అటని చెప్పి ఎక్కువగా రేట్ అయితే ఏం లేదు. మొన్నటిదాకా మిర్చి ప్రైస్ కూడా లేదు అన్న. మిర్చి ప్రైస్ అయితే మనకు ఐడియా లేదు. అది ఏముంది ఏంటంటే అయితే నాకైతే తెలియదు అన్న. అందులో ఒకటి మిర్చిలో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. బ్యాడిగి అని, ఇంకొకటి ఇంకోటి రెడ్ అని వరకు అయితే ఉంటాయి. మనకు ఆ మిర్చి ధరలు అయితే చాలా వరకు ఐడియా లేదన్న. కృష్ణా గుంటూరులో ర్యాలీ మిర్చి పైన ఉంటుందన్న. గుంటూరు అంటే మనకు ఫేమస్ ఏంటి అంటే మిర్చి. అందువలన మిర్చి రైతులు ఏమన్నా ఎక్కువ తక్కువ చాలా అంటే మిర్చి 8.5 per KG, 8.5 రూపాయలు అండి. చాలా తక్కువ అండి అసలు మిర్చిలకు. యాక్చువల్గా మనం మాట్లాడుకున్నట్టయితే మిర్చి పంటలకు ఎక్కువ స్ప్రేయింగ్స్ అంటే ఫర్టిలైజర్స్ చాలా ఎక్కువ అవసరమవుతాయని నేనైతే విన్నానండి. ప్రాక్టికల్గా అయితే నేను చూడలేదు, చాలా మంది అనడం వల్ల విన్నాను. మరి ఆ విధంగా మందులు స్ప్రే చేసి వేలకు వేల పెట్టుబడులు పెట్టి, అంతేకాకుండా కోత సమయంలో కూడా భారీగా అయితే కూలీలు కావచ్చు, ఏదైనా కానీ ట్రాన్స్పోర్ట్ కాబట్టి ఎక్కువ ఉన్నప్పుడు కూడా మరీ ఇంత దారుణంగా రేట్లు ఉంటే చాలా అయితే కష్టమండి. నేను కూడా లాస్ట్ 4-5 రోజులు వారం నుంచి 2 డేస్ చూశానండి. మనకు తెలిసిన వాళ్ళవే ఒక 50 నుంచి 60 కేజీలు, 52 కేజీలు వస్తా అనుకుంటా, 600 ఆ విధంగా అంటే చాలా తక్కువ అండి. ఎందుకంటే కనీసం కూలీల ఖర్చులే భారీగా ఉంటాయండి. ఇప్పుడు పీకడానికి వచ్చిన కూలీలు కూడా ఖర్చులు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంతేగాని మనం పంటలు వేసిన పంటలు ఏమైనా కావచ్చు, వాటి యొక్క పెట్టుబడులు మందులు అయితే రావడం లేదు. మరి ఈ విధంగా ఉంటే చాలా కష్టమవుతుందండి. ఏది మంచి ప్రభుత్వం అన్నా మనం ప్రభుత్వాలను అయితే ఏ ప్రభుత్వాన్ని టార్గెట్ కూడా అనలేము. ఎందుకంటే గిట్టుబాటు ధర అన్నది ప్రైస్ అంటే ఎక్స్పోర్ట్ అయినా ఉండాలి, లేదా మన సరుకు అయినా తక్కువగా ఉండాలి. సరుకు తక్కువ ఉంటే ఆటోమేటిక్గా రేటు వెళ్తుంది. మనం ఏ ప్రభుత్వాన్ని అన్న అవసరం లేదు, సరుకు తక్కువ అంటే వెళ్తుంది. మనం ఎలా అంటే ప్రతి రైతులు కూడా ఏం జరుగుతుందంటే ప్రతి ఒక్కరు ఏ పంటనైతే అందరూ పెడతారో అదే పంటనే పెడుతున్నాం. ఇదివరలాగా ఒక్కొక్కరు ఒక పంటను మనం చేస్తే చాలా వరకు రేటు ఉండొచ్చు. దేవేంద్ర అన్న 50 కేజీల ప్యాకెట్ పీకడానికి మిర్చి కూలీనే 750 రూపాయలు అవుతుంది 3 మెంబర్స్కి అయితే. అప్పుడు మనకు 500 600 మాత్రమే మిర్చి రేటు వెళ్తుంది. అప్పుడు కనీసం రైతుకు చేతి నుంచినే కూలి పడుతుంది అన్న ఒక కటింగ్లో అయితే. మరి నెక్స్ట్ కటింగ్ అంటే అప్పుడు ఎంత వెళ్తుందో రేటు తెలియదు కదా. కనీసం అప్పుడు ఒకవేళ ఎక్కువ వస్తుందన్న ఆశ కూడా ఉండదు. ఎందుకంటే మెయిన్ ఫస్ట్ సెకండ్ కటింగ్లే మనకి ఎక్కువ రేటు వెళ్తే బెటర్. ఎందుకంటే అప్పుడు కాయలు కూడా దిగుబడి ఎక్కువ ఉంటుంది, అదేవిధంగా క్వాలిటీ కూడా అదే విధంగా ఉంటుంది. అందువలన అప్పుడు రేటు వస్తే చాలా వరకు బెటరు, సంతోషం ప్రతి ఒక్క రైతన్న కూడా. మరి వర్షం అయితే లైట్గానే పడుతుందన్న, అలాగే పడుతుంది. నా రైతు భరోసా పడడం లేదు నా ప్రజెంట్ అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే పోస్ట్పోన్ చేశారు. అది నెక్స్ట్ మంత్, ఈ మంత్ అంటే జూలై ఇంకా డేట్ అయితే రిలీజ్ చేయలేదు. మరి ఎప్పుడు ఏంటనేది ఇంకా డేట్ ఫిక్స్ చేయలేదండి.
Last month last 20th plan చేశారు. బట్ అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే ఆ రోజు ప్రోగ్రామ్ లాంచ్ చేయలేదు. మరి జూలై లాస్ట్ అన్నారు, అప్పుడు కూడా లాస్ట్ అంటే ఇప్పుడు కంప్లీట్గా చెప్పలేదు. నా 1 ఇయర్ అయిపోయిందిగా అన్న, 1 ఇయర్ అయితే అయిపోయింది. పడితే తొందరలోనే విడుదల చేసే అవకాశం కూడా ఉత్తర్వులు అయితే తయారు చేస్తున్నారు. మరి ఎప్పుడనే డేట్ కూడా కన్ఫర్మేషన్ అయితే లేదు.
శ్రీరాముడంటే మహారాజే. శ్రీరాముడంటే.
కర్నూలు క్యాపిటల్ అయింది ఉంటే మన రాయలసీమ బాగా డెవలప్మెంట్ అయ్యేది. అది వాస్తవం అన్న, కానీ మనకు అనుకున్నట్టుగా ఏవి కావు కదా. యాక్చువల్గా రాయలసీమలో కర్నూలు కాకుండా ఏదైనప్పుడు కూడా డెవలప్మెంట్ అయితే చాలా ఎక్కువగా ఉండేదన్న. ఎందుకంటే రాయలసీమ అంటేనే మనకు కరువు కాటకాలు, వర్షాలు తక్కువ అని ఎక్కువైతే మెట్ట ప్రాంతాన్ని అంటున్నాము. దానివలన కనీసం రాయలసీమలో ఏదో ఒక డిస్టిక్లో క్యాపిటల్గా ఉన్నప్పుడు కూడా రాయలసీమ ఫుల్ డెవలప్మెంట్ అయ్యేది. జస్వంత్ హాయ్. వర్షం అయితే లైట్గా వస్తుందండి, చాలా వరకు అయితే తగ్గుముఖం పట్టింది, తక్కువ అయితే వస్తుంది వర్షం. ఫీజు రీయింబర్స్మెంట్ కూడా పర్లేదన్న. ఇంకా అన్న మీరు బెంగళూరు అంటున్నారు. ఫస్ట్ బెంగళూరులో అయితే ఫీజు రీయింబర్స్మెంట్ రాదు కదన్న వేరే స్టేట్లో చదివితే. కాలేజ్ వాళ్ళు ఎగ్జామ్స్ కూడా హాల్ టికెట్ ఇవ్వడం లేదు. వాళ్ళ అమౌంట్ ఫిక్స్ వాళ్ళకి చేతికి వస్తుంది అన్నప్పుడు మాత్రమే ఇస్తారన్న కాలేజీ వాళ్ళు కానీ స్కూల్ వాళ్ళు కావచ్చు. ప్రజెంట్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఫైనాన్షియల్గా అయితే ప్రతి ఒక్కరు అయితే ఇబ్బంది పడుతున్నారు. నేను చదివేది ఆంధ్రానే అన్న. ఓకే అన్న, ఆంధ్ర అయితే రీయింబర్స్మెంట్ మనకి కన్ఫామ్గా లాంచ్ చేస్తారంటే మాత్రమే Eluru CR Reddy, Chiranjeevi Reddy college అన్న. బీటెక్ అన్న. కాలేజ్ వాళ్ళు అంతే అన్న. ఎందుకంటే గవర్నమెంట్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఆ గవర్నమెంట్ ఇస్తుందా లేదా అని వాళ్ళైతే వెయిట్ చేస్తారు. లేకుంటే మనతోనే కట్టించుకుంటారు. అది ప్రజెంట్ జరిగే సిచ్యువేషను. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్స్ ఇవ్వకపోతే వాళ్ళు ఇబ్బంది పడాలి అన్నట్టుగా వాళ్ళు ఎందుకు ఇబ్బంది పడతారన్న, మనల్ని ఇబ్బంది పెడతారు ఖచ్చితంగా. వర్షం అయితే వెరీ లోలో వస్తుందండి. అంటే జస్ట్ ఇంక పూర్తి నిలబడింది అనే స్టేజ్లో అయితే ఉంది. అంటే కంప్లీట్గా అంటే జీరో కాలేదు, పడితే వచ్చే అవకాశం చాలా తగ్గింది. గవర్నమెంట్ కరెక్ట్గా వేయాలి కదన్నా. అవునన్నా, గవర్నమెంట్ వేస్తే ఎవరికి ఉండదు కదా, ఇంకోసారి అడిగేది ఉండదు కదా ఎవరైనా కూడా. వర్షం అయితే తగ్గింది. మాఫీ చేస్తూ పెన్షన్లు ఇస్తున్నారన్న 4000. మీ ఫీజెస్ మా ఫీజెస్ అని ఉండదన్న, ఏదో ఒక విధంలో అయితే పెన్షన్ ఇస్తున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ యొక్క స్కీమ్స్లో పెన్షన్ ఒకటే కాదు కదా, ఇంకా చాలా ఉన్నాయి కదా, వాటిలో ఎందుకైనా తీసుకోవచ్చు కదా. వర్షం అయితే కంప్లీట్గా అయితే తగ్గిందండి.
అలా ఫ్రీగా ఎంత పడితే అంత ఇవ్వకూడదు కదా అన్న. అది మనం మాట్లాడుకునేది కాదు కదా అన్న. నేను సిబిఎన్కి నమ్మి ఓటేసాను. ఓటు వేసే క్షణం మాత్రం మన చేతిలో ఉంటుందన్న. ఆ తర్వాత గెలిచిన వారి చేతిలో అయితే ఉంటుంది. అలా ఫ్రీగా ఎంత పడితే ఎంత అంటే అన్న, చాలా వరకు ముసలి వారికి అలా ఇచ్చేది. అది కూడా ఒక మంచి స్కీమే. బట్ అయితే కొద్ది అమౌంటే కాదండి, మిగతా స్కీమ్స్ విషయంలో కూడా చూసుకోవాలి. ఇది చూడండి, నేనైతే మిద్ది పైకి వచ్చి లైవ్ పెట్టినాక నా దగ్గర కూడా వచ్చింది చూడండి మా కుక్క పిల్ల ఇది. 3000 చాలు కదన్న ఎట్లా అనుకోండి. బట్ అయితే గవర్నమెంట్ వాళ్ళు ఎలక్షన్స్ అప్పుడు కానీ ఏమైనా చెప్పారు కాబట్టి ఇవ్వకుంటే ఎలా అన్నట్టు ఇస్తున్నానన్న, ప్రతి ఒక్కరికి యూజ్ కావాలని. ఇది చూడండి, నేను లైవ్ ఇస్తుంటే నా సెల్ దగ్గరికి అయితే మరి వస్తుంది. అది అవసరమైతే సెల్ కూడా పైకి ఎక్కుతుందండి. వర్షం అయితే ఫుల్గా అయితే అసలు ఖాళీ అయిపోయిందండి. ఇంతవరకు లైట్గా వచ్చిన వర్షం కూడా అసలు రాలేదు. ప్రజెంట్ అయితే జీరో అయితే అయింది. అంటే రాలేదనండి, పూర్తిగా రాలేకుండా కంప్లీట్గా నిలబడింది. మరి వర్షం వస్తే మాత్రం లైవ్ అయితే రావడం జరుగుతుంది. ఈరోజు కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు. ఆల్మోస్ట్ వీలైతే మాత్రం వర్షం వస్తే లైవ్కి రావడం జరుగుతుంది. ప్రజెంట్ లైవ్ చూస్తున్న మరియు లైవ్ చూసిన వారందరికీ ధన్యవాదములు. ముఖ్యంగా తెలుగు టెక్ అన్న, మీకు చాలా ధన్యవాదములు. ఎందుకంటే మీరు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, వర్షం వస్తుందా లేదా ఇక్కడ ఏంటి అని. Thank you అన్న. మాకు లాస్ట్ గవర్నమెంట్లో హౌస్ పట్టా వచ్చింది. ఇంటర్లో ఉన్నప్పుడు అమ్మఒడి వచ్చింది. మా నాన్నకు రైతు భరోసా వచ్చింది. కానీ టీడీపీకే ఓటు వేశాను.
ఇది కూడా ఎవరు కూడా మనకైతే చేతి నుంచి అయితే ఇవ్వరన్న, ఏ గవర్నమెంట్ కూడా, ఏ నాయకుడు కూడా చేతి నుంచి వారు ఎవరు ఇవ్వరు. అదే గవర్నమెంట్తో వచ్చేసి ప్రతి ఒక్కరికి ఈక్వల్గా మరియు అందరికీ అవసరమయ్యే విధంగా ఏ స్కీమ్స్ అయినా కరెక్ట్ టైంలో ఇస్తే బాగుంటుంది. మనం అలాగని ఏ గవర్నమెంట్ కూడా అనాల్సిన అవసరం లేదు. మరి ఎప్పుడైనా కాదు, ఎప్పుడైనా కాదు, లాస్ట్ ఇచ్చారు, ఈసారి కూడా ఇస్తారు అంటున్నారు. ఇచ్చినప్పుడు దాకా ఇచ్చే వరకు గ్యారంటీ ఎవరు లేదండి. ఎందుకంటే చెప్పిన మాట మీద మనమే నిలబడడం, మనం కూడా ఇంట్లో ఒకసారి చెప్పిన మాట గ్యారంటీగా చేయలేము, వారు కూడా చేస్తారని గ్యారంటీ ఏమని చెప్పండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఒకసారి లైక్ వేసుకోండి. ఇంతటితో అయితే లైవ్ అయితే స్టాప్ చేస్తున్నాను అండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. మన లైవ్లో ఇంతసేపు ఉండి మా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని, అదేవిధంగా మీరు కూడా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చాలా ధన్యవాదములు. మరి వర్షం అయితే వస్తే ఖచ్చితంగా లైవ్లోకి అయితే రావడం జరుగుతుంది. కావున ఎవరైనా కొద్దిగా అప్డేట్స్ కావాలనుకుంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. ఎందుకంటే నేను కూడా ఒక రైతు బిడ్డనే. పొలంలో రైతు పనిచేసే ఒక వీడియోస్ అప్పుడప్పుడు షేర్ చేస్తుంటా అండి. వర్షం అయితే ప్రజెంట్ కంప్లీట్గా అసలు జీరో అయిందండి, రావడం లేదు. అందువల్లనే లైవ్ అయితే స్టాప్ చేస్తున్నాను.